నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో.
నేను తప్పు చేశాను.
alekhya chitti pickle సంస్థ కస్టమర్లతో అనుచితంగా ప్రవర్తించిందనే ఆరోపణలతో మొదలైన వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే పలు ఆడియో క్లిప్లు సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ వివాదానికి కొత్త ట్విస్ట్ ఎదురైంది. ఇంతకుముందు వెలువడిన ఆడియో క్లిప్లపై alekhya chitti pickles సంస్థ ఇప్పటికే క్షమాపణలు కోరినప్పటికీ నెటిజన్లు మాత్రం సంతృప్తి చెందడం లేదు. తాజాగా వారు మూడో ఆడియో క్లిప్ని కూడా విడుదల చేశారు. ఈ ఆడియోలో alekhya chitti pickles సోదరి కస్టమర్ని అత్యంత దారుణంగా దూషించినట్లు తెలుస్తోంది. ఇక వివరాల్లోకి వెళితే, ఒక మహిళ పికిల్స్ ధరలు తగ్గించామని చెప్పారు. కానీ ధరల్లో ఎటువంటి మార్పు లేదని అడిగారు. దీనికి స్పందించిన alekhya chitti pickles సోదరి ఆమెను తీవ్రంగా మందలించడమే కాకుండా పికిల్స్ కొనడానికి డబ్బులు లేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పని చేసుకుని సంపాదించుకోవాలని అవమానకరంగా మాట్లాడినట్టు సమాచారం. ఒక కస్టమర్ని కించపరచడం తీవ్రమైన విషయం. ఇది కేవలం దుర్భాషలాడడం మాత్రమే కాదు, ఒక మహిళ యొక్క శ్రమను, గౌరవాన్ని కించపరిచేలా ఉంది. ఈ ఆడియో క్లిప్ బయటికి రావడంతో సోషల్ మీడియాలో మరోసారి దుమారం రేగుతోంది. ఈ క్లిప్స్ కూడా త్వరలో బయటికి వచ్చే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఒక యూట్యూబర్ ఇప్పటికే తన వద్ద మరిన్ని ఆడియోలు ఉన్నాయని చెప్పడం ఈ వివాదానికి మరింత ఆద్యం పోస్తోంది. మొత్తానికి alekhya chitti pickles వ్యవహారం రోజురోజుకి దిగజారుతోంది. వినియోగదారులను గౌరవించకుండా ఇలాంటి దుర్భాషలాడటం ఆ సంస్థ యొక్క ప్రతిష్టను మరింత దిగజార్చే అవకాశం ఉంది.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో.
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.